జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని అన్ని పల్లెటూళ్లతో పాటు మండల కేంద్రంలో కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల ప్రచారాన్ని కొనసాగిస్తూ అయ్యవారిపల్లె గ్రామ ప్రజల కోసం ప్రత్యేకంగా సాంస్కృతిక సారథి కళా బృందం డిపిఆర్ఓ గారి ఆదేశాలతోని ఈ పథకాలన్నింటిని ప్రజలకు చేరవేయాలని, వాటిపైన అవగాహన పెంచాలని ఇప్పుడు అమూల్య గలం నుంచి ఒక చక్కని గీతాన్ని విందాం.
ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన,
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఆడపడుచులందరికీ ఆసరైన పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
అర్హులైన మహిళలను ఆదుకునే పాలన,
అర్హులైన మహిళలను
ఆదుకునే పాలన.
మహాలక్ష్మి పథకముతో ఉచిత ప్రయాణమిచ్చి వంట గ్యాసు బండులను ఐదు వందలకే ఇచ్చెరా.
వంట గ్యాసు బండలను ఐదు వందలకే ఇచ్చెరా. వంట గ్యాసు బండలను ఐదు వందలకే ఇచ్చెరా.
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా.
ఐదేళ్ల పాలనలో అభివృద్ధిని చూపురా. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన. ప్రజాపాలన
ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఇండ్లు లేని పేదోళ్లకు పెద్ద కొడుకు తానయ్యి అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా.
అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా. అర్హులైన వారికి ఇండ్లను కట్టించురా.
చదువుకునే విద్యార్థుల ఇంటి పెద్ద తానయ్యి అధునాతన వసతులతో బడులను కట్టించురా.
అధునాతన వసతులతో బడులను కట్టించురా. అధునాతన వసతులతో బడులను కట్టించురా.
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అండరా. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన. ప్రజాపాలన ఇది ప్రగతి పాలన,
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి
పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్.